సంక్షేమానికి అధిక ప్రాధాన్యం. రాష్ట్రంలో నలభై ఒకటి పాయింట్ ఆరు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు. ధాన్యం కొనుగోలులో తెలంగాణ దేశంలో ముందంజలో ఉందని పౌర సరఫరాల శాఖ మంత్రి తెలియజేశారు. ఖరీఫ్ సీజన్లో ఇప్పటివరకు రైతుల నుంచి నలభై ఒకటి పాయింట్ ఆరు లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించినట్లు చెప్పారు. రైతుల ఖాతాలో ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు కోట్లు మద్దతు ధర జమ చేశామని, కొనుగోలు కేంద్రాలు అమ్మిన నలభై ఎనిమిది గంటల్లో సొమ్ము చెల్లిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఎనిమిది వేల నాలుగు వందల ఒక కొనుగోలు కేంద్రాల ద్వారా ఇప్పటివరకు ఏడు పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు ప్రయోజనం లభించిందని పేర్కొన్నారు. ధాన్యం సేకరణకు చెల్లింపుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది సిబ్బందిని అయితే నియమించామన్నారు. అందులో నలభై శాతం మంది ఐకేపీ మహిళలు ఉండగా మహిళలు సాధికారతకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతకు నిదర్శనమన్నారు. సన్న రకం వడ్లు అమ్మిన రైతులకు ఇప్పటికే మూడు వందల పద్నాలుగు కోట్ల మొత్తాన్ని బోనస్గా ప్రభుత్వం చెల్లించినట్లు తెలిపారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో పదకొండు పాయింట్ రెండు లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు జరిగాయి. తెలంగాణలో పద్నాలుగు నలభై ఒకటి పాయింట్ ఆరు లక్షల టన్నులు ధాన్యం సేకరించాం. ఏపీతో పోలిస్తే తెలంగాణలో సేకరించిన ధాన్యం సుమారు నాలుగు రెట్లు ఎక్కువ. రైతు సంక్షేమానికి తెలంగాణ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుంది. రైతే తొలి ప్రాధాన్యం, తెలంగాణ రైజింగ్ అంటూ మంత్రి ఉత్తమ్ ప్రకటన చేశారన్నమాట. ఈ విధంగా రైతులకు డబ్బులు, సన్నాలు డబ్బులు, బోనస్ డబ్బులు కూడా విడుదల చేశామని చెప్పడం జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మంచి ఛానల్.